అందరికీ నమస్కారం. నేను ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని. మీ అందరూ కూడా ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గంలో ఓటర్లుగా ఫామ్ 18 ద్వారా ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇదే సందర్భంలో నాకు కూటమి అభ్యర్థిగా అవకాశం ఇచ్చినటువంటి కూటమి పెద్దలకి, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఓటు అనేది మన బాధ్యత. ఆదర్శంగా మనం ముందు ఓటరుగా నమోదు చేసుకోవాల్సిన అవసరం. ఈ సందర్భంగా ఫామ్ 18లో ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీ అందరూ కూడా ఓటర్లుగా నమోదు కావాల్సిన అవసరం, ఆవశ్యకత. నవ సమాజ నిర్మాణానికి పునాదిగా మీ ఓటు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.